హలో బిగిలు, అసలు పైన తమ్మిల్ చూసే వచ్చారు కదా, అసలు ఏం జరుగుతుంది మన ఇండియాలో, మన జమ్మూ కాశ్మీర్లో ఏం జరుగుతుంది? అసలు ఒక్కొక్క పాయింట్ మాట్లాడితే నా బెడ్ బ్లాయ్ అయిపోతుంది. ఒక్కొక్క వీడియో చూస్తే ఒక రకంగా ఉంది. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు? అసలు మా హిందువులపై ఎందుకు ఇంత కక్ష? అసలు ముస్లింకు, అసలు ముస్లిం టెర్రరిస్ట్కి ఎందుకు ఇంత కక్ష అనేది తెలుసుకునే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం ఏమైనా చూస్తున్నట్లయితే కింద కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అసలు స్టోరీలో వెళ్ళిపోదాం. జమ్మూ అండ్ కాశ్మీర్లో పుల్గామ్ అంటే పుల్గామ్ అటాక్ జరిగింది. పుల్గామ్ ఏరియాలో అటాక్ జరిగింది. అసలు ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అంటే, అసలు పుల్గామ్లో చాలా మంది టూరిస్టులు వెళ్తూ ఉంటారనమాట. సో చాలా మంది హనీమూన్ కోసం అలా తిరుగుతూ ఉంటారనమాట. సో ఆర్టికల్ 370 రద్దు తర్వాత అసలు అక్కడ పుల్గామ్ అటాక్ ఇంకా జరగలేదు. అంటే పుల్వామా అటాక్ తర్వాత ఇంతకు మించి అంటే 23 మంది వరకు చంపేశారని అంటే ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఇప్పుడు వాళ్ళ టెర్రరిస్ట్ సమస్య ఏమైందంటే, నేనే చంపేశాము, అసలు ఎందుకు చంపేశామో తెలియదు కానీ చంపేశాము, ఎందుకంటే వాళ్ళు హిందువులు కాబట్టి చంపేశాము అని చెప్పడం జరిగింది. సో అక్కడ నుంచి చూస్తే చాలా మంది ఇప్పుడు సో అక్కడ కూర్చుంటారు, అసలు టూరిస్ట్ లెక్క అంతా గుడాలు పెట్టుకుని కూర్చున్నారు అనమాట. సో వీళ్ళు ఏం చేశారు టెర్రరిస్టులు, మొత్తం ఆర్మీ డ్రెస్సెస్ వచ్చేసి మేము అంటే ఇక్కడ ఎందుకు వచ్చారు, ఇలా ఎందుకు వచ్చారు అని అడుగుతూ అడుగుతూ వెంటనే వాళ్ళు ఏం చేశారంటే ఐడి కార్డ్స్ అడిగారు అనమాట. ఐడి కార్డ్స్ అడిగిన తర్వాత వాళ్ళు హిందువులా కాదని అడిగారు అనమాట. ఒక్కొక్కరు అడిగిన తర్వాత హిందువులను కాదండి అంటే ముస్లిం అయిన వాళ్ళని పక్కన పెట్టేసి హిందువుల వాళ్ళని చంపేశారనమాట. ఇంకా చెప్పాలంటే ఒక పల్లెమైన అమ్మాయి తన హస్బెండ్ చంపేసిన తర్వాత నన్ను గురించి చంపేసేయండి అని అడిగినప్పుడు అక్కడ ఆ అమ్మాయిని ఏమన్నారంటే, నువ్వు వెళ్ళి మీ మోడీకి చెప్పుకో, లేకుంటే మీ యోగికి చెప్పుకోపో, మేము నిన్ను చంపాం, ఎందుకంటే నువ్వు చెప్పుకోవాలి, నువ్వు బాధపడాలని అన్నారన్నమాట. అన్న తర్వాత ఇంకా అక్కడ చెప్పాలంటే అసలు టెర్రరిస్ట్ ఎక్కడి నుంచి ఎక్కడ అటాక్ చేశారంటే పుల్గామ్ ఏరియా నుంచి చాలా మంది అంటే అక్కడ బార్డర్ ఉండదు కానీ బార్డర్లో నుంచి చొచ్చుకొని వచ్చారు. ఎందుకంటే అలా వచ్చిన తర్వాత అంటే జమ్మూ అండ్ కాశ్మీర్ వచ్చిన తర్వాత అసలు అక్కడ గవర్నమెంట్ ఏముంది అంటే కాంగ్రెస్ పాలిత గవర్నమెంట్, అంటే కాంగ్రెస్లో విలీనమైన ఒక గవర్నమెంట్ పాస్ అయి ఉంది అక్కడ. సో వాళ్ళు ఏం చేశారంటే ఆర్టికల్ 370 రద్దు చేయాలని చాలా ప్రొటెక్ట్ చేశారు. మళ్ళీ అక్కడ హిందువులు బయటకు రాకుండా చేసేస్తారు. చేసేసిన తర్వాత అక్కడ వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, మళ్ళీ ఓకే అక్కడ ప్రొటెస్ట్ జరుగుతుంది. ఓకే వాళ్ళు ఆర్మీ అంటే ఇండియన్ ఆర్మీ మొత్తం ఫోర్సెస్ మొత్తం చూస్తున్నారు. అయినా వాళ్ళు ఇండియన్ డ్రెస్లు అంటే ఇండియన్ ఆర్మీ డ్రెస్సెస్ వచ్చేసి వీళ్ళు ఇలా చేయడానికి గల కారణం ఏందో అసలు ఇప్పటికీ అర్థమైంది. ఎందుకంటే అంటే అటాక్ అంటే ఎలా ఉండాలి, ఒక జరిగితే మొత్తం అందరి మీద ఫైర్ చేయాలి, లేకుంటే మన ఆర్మీ జవాన్ల మీద ఫైర్ చేయాలి. కానీ వీళ్ళేంది ఒక్కొక్కరిని ఐడి కార్డ్ అడిగి నువ్వు హిందువా కాదా, నువ్వు ముస్లిమా అవునా అని అడిగి మరి చంపేయడం అంటే అసలు మన దేశంలో హిందువులు 80% ఉంటే అసలు వాళ్ళనే చంపేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ మీదనే ఏమైనా కేసులు అయితే వాళ్ళ మీద అవుతున్నాయి, వాళ్ళనే చంపేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే నాకు ఒక్కొక్క మాట వింటూ ఉంటే ఆ అమ్మ చెప్తుంది, నేను మా భర్తను నేను చంపిన తర్వాత నన్ను కూడా చంపేయండి, నన్ను కూడా ఉంచకండి అంటే వాళ్ళు మళ్ళీ అదే మాట అంటున్నారు, నువ్వు వెళ్ళి చెప్పుకోపో, ఎవరికైనా చెప్పుకోపో అని వదిలేశారనమాట. ఆ అమ్మాయిని వదిలేశారు. కానీ ఇంకో చెప్పాలంటే హనీమూన్కి వెళ్ళిన ఒక అమ్మాయి అండ్ సడన్గా అంటే అడిగి మరి నా భర్త ముస్లిం అవును అంటే ఆమె వెంటనే గాజులు మొత్తం పలగొట్టుకుంది, అంతా ఓకే అన్నీ ఏం లేవు అని నా భర్త ముస్లిం అయినా అని ఉండి చెప్పినా కూడా వదలకుండా హిందూ అని మరీ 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 అని చెప్పి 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 కూడా చంపేశారన్నమాట. సో దీని మీద ఖచ్చితంగా మోడీ గారు అటాక్ అంటే ఈ అటాక్ పైన ఖచ్చితంగా మీరు సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. ఒక్క దెబ్బ కొడితే ఖచ్చితంగా పాకిస్తాన్ లేకుండా చేసేయాలి. అసలు చెప్తా ఉంటా, అందరూ అంటూ ఉంటారు కదా, సో చిన్న చిన్న వీడియో చూసి ఓ మా హిందువులు అది చేస్తారు ఇది చేస్తారు అని కాదు. ఖచ్చితంగా మోడీ గారు దీని మీద మీరు ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. లేకుంటే ఇప్పుడు జరిగిన మ్యాటర్ మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత వేరే గవర్నమెంట్ వస్తే ఇంకా ఎంత జరుగుతాయో అని మీకు ఊహకే వదిలిస్తున్నాను. సో హిందువులు ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు ఒక్కటే ఉండండి. ఎందుకంటే ఇప్పుడు ఒకటి కాదు, ఖచ్చితంగా వేరే వేరే ఎవరిది వారే కాబట్టి మీరు ఎప్పటి నుంచైనా ఒకరిగా కలిసి ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇలాంటి మోర్ అండ్ మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మీ వీడియో ఖచ్చితంగా మీ దగ్గర వస్తూ ఉంటుంది.